పదో తరగతి పూర్తయిన చాలా మంది విద్యార్థులకు వైద్య విద్యను అభ్యసించాలని ఉంటుంది. అయితే వారి ఆర్థిక పరిస్థితులు, ఇతరత్ర కారణాలతో ఎంబీబీఎస్, బీడీఎస్ చేయలేని స్థితిలో ఉంటారు. ఇలాంటి వారికి వైద్య రంగంలో ప్రవేశించేందుకు సువర్ణ అవకాశం. వీటికి పదో తరగతి పాస్ అయితే చాలు. అందిస్తున్న సంస్థ Pratibha vocational junior college, Rajahmundry. M L T medical lab technician. Medical lab technician course రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇందులో ల్యాబ్ టెస్టులు, రోగ నిర్ధారణ, రిపోర్ట్ ప్రిపరేషన్ మొదలైనవి నేర్పిస్తారు. ఆరోగ్య సంరక్షణ రంగానికి చెందిన ఈ కోర్సు చేసిన వారికి మంచి డిమాండ్ ఉంది. అధిక జీతం కూడా అందుకోవచ్చు. M P H W ఫీమేల్ రెండు సంవత్సరాల పాటు ఉండే ఈ కోర్సులో ప్రాథమిక నర్సింగ్ నైపుణ్యాలను బోధిస్తారు. నర్సింగ్ ఫీల్డ్ కెరీర్ని ఎంచుకోవడం ద్వారా మంచి ఆదాయం పొందుకోవచ్చు. అమ్మాయిల కోసం రూపొందించబడిన ప్రత్యేక శిక్షణా కోర్సు. L M D రెండు సంవత్సరాల పాటు ఉండే వెటర్నరీ లేదా డైరింగ్ కోర్సులో పశుపోషణ, పాల ఉత్పత్తి వంటి ప్రాథమిక నైపుణ్యాలను బోధిస్తారు. ఈ శిక్షణతో పశువర్ధక రంగంలో మంచి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఈ కోర్సులను పూర్తి చేసి చక్కని ఉపాధితో పాటు అధిక జీతాన్ని కూడా అందుకోవచ్చు. అలానే ఎక్కువ చదివించలేం, త్వరగా జాబ్ రావాలి అనుకునే వారికి, త్వరగా జాబ్ చేసి పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి అనుకునే వారికి సువర్ణ అవకాశం. అడ్మిషన్లు జరుగుచున్నవి. For more details contact nine three nine eight nine two seven double four seven, nine one six zero one double zero triple seven.